సురేష్. ఆయన వాళ్ళ బావకు బీపీ షుగర్ రెండు ఉన్నాయి. నా సెషన్ విన్నాడు. అన్నా, మా బావకు బీపీ షుగర్ ఉంది, ఒకసారి నువ్వు వచ్చి వింటే చెప్తే ఏమైనా వింటాడేమో రా అన్న అని తీసుకెళ్ళాడు. బావ నాకంటే హైట్ ఉన్నాడు, నాకంటే దొడ్డున్నాడు, మొత్తం ఖదరేసిండు. ఏదో ఒక పార్టీకి రాజకీయ నాయకుడు అనుకుంటా ఆయన. నేను మెడలో దగ్గర దగ్గర మన ఇంటి ముంగట పప్పికి కట్టుకుంటాం చూడు గొలుసు, పప్పికి కట్టే గొలుసు ఉంటుంది కదా, ఆ గొలుసు అంత దొడ్డు బంగారం ఉంది, చైను. పోయి, బావా నీకు బీపీ షుగర్ ఉంది కదా బావా, ఈ బీపీ షుగర్ ఉంది కదా, ఇగో ఈ ప్రోడక్ట్ వాడితే బాగుంటావంటే ఆయన ఏ ఎవరైనా అన్నాడు. ఏమైంది సార్? మావాడికి ఒక పని లేదు, నీకో పని లేదు, మావాడికి ఒక పని లేదు, నీకో పని లేదు, మీ గోళ్ళు తింటే ఎవరు బాగా అవుతారా, ఇటువంటి గిన్నె చూసినా పో అన్నాడు. ఈ సురేష్ అంటాడు, సార్ ఏమనుకోకండి సార్, ఏ ఇవన్నీ తగిలి తగిలి వచ్చినాయి నాకు, నువ్వేం భయపడకురా, ఇవన్నీ నేను గాయమైనాయి నాకు, నువ్వేం భయపడకు నాన్న అన్నా నేను. లేదు సార్, మీ హోదా నేను చూసిన అక్కడ ఈ మా బావ ఇట్లా అంటే మీరు లోపల ఏదైనా మనసులో బాధపడుతున్నారేమో నేను, లేదు సురేష్ నువ్వేమనుకోకు అన్నాను. 2 నెలలు అయింది. 2 నెలల తర్వాత సురేష్ వాళ్ళ తమ్ముంది పెళ్ళి. నాకు కార్డు వచ్చింది, పెళ్లి కార్డు, ఆహ్వానం పత్రిక. నేను వెళ్ళాలి, నా అప్లైన్ తీసుకొని వెళ్ళాను. పెళ్లి కార్డు అందరు కనబడుతున్నారు, సురేష్ బావ కనబడతలేడు, సురేష్ వాళ్ళ బావ కనబడతలేడు. నేను సురేష్ని అడిగింది, సురేష్ బావ ఏంట్రా అన్నాను. అయ్యో సార్ అన్నాడు. అయ్యో అనేసరికి పోయిండేమో అని నేను అనుకున్నా. ఏమైందిరా అన్నా. మీరు ఆ మాట్లాడి పోయిన 15 రోజుల తర్వాత బావకు పెరాలసిస్ వచ్చింది సార్, హాస్పిటల్ తీసుకెళ్ళినాం, నెల రోజులు హైదరాబాద్లో ఉన్నాం, ఏం రికవరీ కాలేదు, ఎట్లాగో పెళ్లి ఉంది అక్కడెవరు ఉంటారని తీసుకొచ్చి పెట్టినాం, ఇంట్లో పండుకున్నాడు అన్నాడు. బావ కట్టిన ఇల్లు 3 ఫ్లోర్లు, 3 ఫ్లోర్లు. పైన ఫ్లోర్ ఎలా ఉంటుందంటే గార్డెన్ సూపర్, అక్కడే కళ్ళు, అక్కడే డ్రింక్ చేస్తాడట ఆయన పైన. అటువంటి ఇల్లు కట్టుకున్నాడు. రే భోజనమైన తర్వాత బావను చూడకుండా నేనైతే పోను, చూపించురా నాకని నేను పోయే వరకు బావకు, బావ ఈ సైడ్ పెరాలసిస్ వచ్చింది, ఈ చేయి బాగానే ఉంది. సార్ బాగున్నారా బాగున్నారా అంటున్నాడు. అర్థమవుతుందా మీకు? ఏమంటున్నాడు? సార్ బాగున్నారా, ఈ చేయి ఈ చేయి దండం పెడతాంటే దగ్గరకు వస్తలేదు, దగ్గరకు వస్తలేదు. సార్ అయింది అయింది, మీరు ఉండండి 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 అని చెప్పి పక్కన కూర్చున్నాడు. పక్కన కూర్చున్న తర్వాత నాకు ఇప్పుడు లేవడానికి ఏమన్నా ఉన్నాయా సార్ మీ దగ్గర? ఎందుకు లేవు సార్, అప్పుడే బాగా అయ్యేటోడివి నువ్వు, కానీ మీరు వినలేరు.
మీరు అప్పుడే వినలేరు అన్న తర్వాత ఇప్పటికన్నా ఏమన్నా ఇస్తేరా అన్న తర్వాత సురేష్ చెప్తా, సురేష్ అవి తీసుకొచ్చి ఈరా అన్న తర్వాత 7,500 బిల్ అయింది. 7,500 బిల్ అయింది. 6 నెలలు, 6 నెలలు, ఎన్ని నెలలు? 6 నెలలు తగ్గకుండా వాడాలి. కొన్ని తినకూడదు ఉంటే అవి తినకూడదు, కొన్ని తాగకూడదు ఉంటే అవి తాగకూడదు. నేను ఏం చెప్తే అదే చేయాలి. ఇన్ని రోజులు ఆయన చెప్పింది మనం చేసాం, ఇప్పుడు మనం చెప్పింది ఆయన చేయాలి. అయితే లేస్తాడు, లేకుంటే లేదు. డిమాండే మరి, డిమాండే అన్న తర్వాత 3 నెలలు మన ప్రోడక్ట్ వాడాడు. ఈరోజు సురేష్ వాళ్ళ బావ బైక్ నడుపుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? ప్రోడక్ట్ పని చేస్తుందన్నా, తినే ధైర్యం ఉండాలి. ఏముండాలి? తినే ధైర్యము ఉండాలి. అయ్యో ఇది తింటే ఉంటానో పోతానో, పోయేటోడు ఎట్లాగో పోతావు, ఇది తింటే పోవాలని గ్యారెంటీ ఏమన్నా ఉందా? అర్థమవుతుందా? వెస్టీజ్ ప్రోడక్ట్ లో బ్రహ్మాండమైన ప్రోడక్ట్ ఉంది. ఆయనకి ఇచ్చిన ప్రోడక్ట్ కూడా చెప్తాను, ఖచ్చితంగా మీరు రికార్డ్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. ఆయనకి ఇచ్చింది ఎలాజినైన్, Q10, ఎలాజినైన్, Q10, krill oil, ganoderma, colostrum, collagen, water CMD. Water CMD మర్చిపోవద్దు, ఇంపార్టెంట్. ఏదో ఒకటి తీసేస్తే ఇది తీసేయకండి దయచేసి, ఓకేనా? తర్వాత డీటాక్స్ ఫుట్ ప్యాక్స్ ఇవి ఇచ్చా, రెగ్యులర్ గా వాడిపించా, పెరాలసిస్ మాయం, ఆయన హ్యాపీగా ఉన్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. ఇప్పుడు చప్పట్లు కొడదాం. రైట్, మీ వీడియో బంద్ చేసుకోండి.